హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు కదా, నా షార్ట్స్ కూడా చూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే మా బ్రదర్ది మ్యారేజ్ సెట్ అయిందని చెప్పి ఆల్రెడీ అందరికీ తెలుసు. ఆ హడావుల్లో ఆ బిజీగా ఉంటూ నేను కొన్ని వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఇప్పటికి కూడా నా బిజీ షెడ్యూల్ అయితే కంప్లీట్ అవ్వలేదు. బట్ నా కోసం, నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళకి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి కదా అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్ ఈ వ్లాగ్ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా Engagementకి సంబంధించిన వ్లాగ్ అనమాట. Engagementకి rings తీసుకోవాలి కదా, సో ఆ rings purpose మీద తిరుగుతున్నాము. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఏం తీసుకున్నాం అనేది కూడా మీతో కంపల్సరీగా షేర్ చేస్తాను. మేము ఏ గోల్డ్ తీసుకోవాలన్నా సరే కంపల్సరీగా తెనాలి వెళ్తాం అనమాట. సో తెనాలి అందరికీ ఐడియా ఉంది కదండి, తెనాలి గోల్డ్ అనేది. సో అక్కడికైతే వచ్చేసాము. మా పిల్లలైతే ఫుల్గా ఆడేసుకుంటున్నారు. అక్కడికి వెళ్తే ఓ పట్టణ అవుతుందండి, పనులు అయితే అవ్వవు కదా. మేమైతే వచ్చాము, బట్ rings కానీ వచ్చాము, కానీ ఏం సెట్ అయినాయి, ఏం తీసుకున్నాం అనేది కూడా మీతో షేర్ చేస్తాను. రింగ్ ఒకటి కుదిరిందండి, ఇంకోటి కుదరలేదు. అదే డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే అమ్మాయిదైతే సైజు సరిపోతుంది కానీ అబ్బాయి సైజు అస్సలు చాలట్లేదు. మా బ్రదర్ కొంచెం సన్నగా ఉంటాడు కదా, సో ఫింగర్స్ కూడా కొంచెం సన్నగా ఉండేసరికి వీటి సైజ్ అస్సలు దొరకట్లేదు. అందుకని ఏం చేసామంటే ముందు ఇక్కడ ఒకటి తీసేసుకొని నెక్స్ట్ ఇంకో చోట తీసుకుందామని చెప్పి ప్లాన్ చేసుకొని అయితే బయటకు వచ్చేసాం అనమాట. బట్ వెళ్ళిందే మేము 12కి అలా వెళ్ళామండి. అక్కడ 1.5 అవర్ అలా సరిపోయింది. సో దాని తర్వాత మరి అందరికీ ఆకలిస్తుంది కదా, వెళ్తే మార్నింగ్ టైంలో వెళ్ళిపోవాలండి. 10:30 అలా వెళ్ళిపోతే మనకి 1 లోపు మనం ఏమైనా చూసుకున్నా చేసినా సరిపోతుంది అనమాట టైమింగ్. బట్ మనమేమో అటు ఇటు కాని టైంలో వెళ్తాము, 12కి 12:30 అలా వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ఎక్కువసేపు వెయిట్ చేయలేరు, ప్లస్ అది కూడా మనల్ని ఏమి చూడనివ్వరు అనమాట. మేము ఒక్క పని మీదే వచ్చాము కాబట్టి వెంటనే అయిపోయి బయటకు వచ్చాము. అది కూడా సైజ్ సరిపోకపోవడం దానివల్ల. సో ఇప్పుడైతే మరి వెళ్ళిపోవాలి కదా అని బయటకు వచ్చేసాము. ఇక్కడైతే అమ్మవారిని ఊరేగింపు జరుగుతున్నాయి, అలా ఆ గోల గోలగా ఉందన్నమాట.
రోజా ఇంకేం ఇస్తాడు?
ఇంకా అలా వెళ్తుంటే మాకు దారిలో ఇక్కడ ఒక రెస్టారెంట్ అయితే కనబడింది. ఇది మేము థర్డ్ టైం వెళ్ళడం అండి రెస్టారెంట్ అయితే. ఆల్రెడీ నా vlogsలో నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఈ రెస్టారెంట్ ఒకసారి చూపించాను. సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. వచ్చేసి అక్కడ మాత్రం ఫుల్ ప్లేస్ ఖాళీగా ఉంటుందండి, చక్కగా ఆడుకోవడానికి అయితే ఫుల్ బాగుంటుందన్నమాట. అందులో కొంచెం మనం సమ్మర్ సీజన్లో కాదు కదా వెళ్ళింది, అందుకని మనకు సరిపోతుంది. అది బిర్యానీ రెస్టారెంట్ అండి. సో దానిలోకైతే వచ్చేసాము.
2:30 అయిపోయింది. అంటే ఇంకా అన్నీ ఉంటాయో లేదా అనుకుంటూ వస్తున్నాము. బట్ ఎనీవే మనం టైంకి వచ్చాం కాబట్టి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ప్లస్ అది కాకుండా ఈ బిర్యానీస్ రెస్టారెంట్ ఏంటంటే మేము ఆల్రెడీ టేస్ట్ చేసాం కాబట్టి ఇంకెక్కడికి వెళ్లకుండా దీనికి డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే ఏమేమి ఐటమ్స్ తిన్నామనేది కూడా మీతో షేర్ చేస్తాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను. నా వాయిస్ అంత పర్ఫెక్ట్గా రావట్లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో స్టాటస్ చెప్పేసాం అనమాట. స్టాటర్సే తింటారండి పిల్లలు, ఇంక అంతకుమించి ఏం తినరు. ఆ స్టాటర్లో కూడా ఒక 2-3 పీసెస్ తింటారు, అందుకని వాటి వరకు చెప్పామన్నమాట. సో వాటి వరకు వాళ్ళు పిల్లలైతే చక్కగా తింటారు. బిర్యానీస్ అవన్నీ మనం లాగించడమే, అంటే మనం అయితే అన్నీ తినేస్తాం కదా, ఒకటనేం ఉండదు. సో ఇక్కడైతే చూపిస్తున్నాను. అసలు చూడ్డానికి కూడా బాగుంటే ఆటోమేటిక్గా తినడానికి కూడా బాగుంటాయండి. ఆల్రెడీ ఈ రెస్టారెంట్కి వెళ్ళాం కాబట్టి రివ్యూ ఆల్రెడీ షేర్ చేశాను మీకు ఇది వరకు, అందుకే మళ్ళీ వెళ్ళాము. ఇదిగోండి లెగ్ పీసెస్ డ్రైగా ఉంటే వీళ్ళు పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అందులో KFC స్టైల్లో ఉంటే ఇంకా ఇష్టపడతారనమాట.
అందరూ చెప్పేస్తున్నాం వస్తా అంటున్నారు మళ్ళీ.
అదే కదా.
చికెన్ తింటు.
ఓకే పెట్టండి.
కొంచెం పెట్టు.
పెట్టచ్చు కొంచెం కావాలి.
చాలు చాలు చాలు. రైట్.
నాకు అదే అనిపించింది.
ఏంటని
తినలేదుగా.
బిర్యానీ బాగుంది, మటన్ తిన్నాం మొక్కలు బిర్యానీ బాగుంది.
నేను బిర్యానీనే అన్నా.
దమ్ము మళ్ళీ బాగుంటుంది.
మటన్ ముక్కలు తినరా అయినా?
అంటే ఆయన వద్దన్నారు కదా డాక్టరు, అప్పటి నుంచి తినడం మానేశాడు.
వద్దన్నారు కదా.
ఓకే.
ఫ్రై బిర్యానీ బాగుంది.
ఓకే రైట్, కొంచెం ఉల్లిపాయలు
బాగుందా నాన్న?
ముక్కలు
ఉన్నాయా కావాలా ఎవరికైనా?
ఆ?
ఉల్లిపాయలు ఏమైనా కావాలా?
ఆ, వద్దు చాలు, సరిపోద్ది.
ఇక్కడ ఉన్నాయి.
సరే ఒకటి నాకు ఉల్లిపాయ.
నాకు నిమ్మకాయ మామ.
ఇదిగోండి
ఆ, రైతా రైతా తెమ్మను ఒకటి.
ఛీ, నిమ్మకాయ మామ, ఆనియన్.
ఆ, ఒక రైతా.
మామ, ఒక ఆనియన్.
ఆ బాబు కట్ట ఒకటి వేసేసాను.
మమ్మీ, ఒక ఆనియన్. మమ్మీ వద్దు.
ఇదిగో, చాలు.
మమ్మీ వద్దు మమ్మీ.
సరే వదిలే.
ఇక ఫైనల్గా కంప్లీట్ చేసాము. అయిపోయాక వాష్ చేసుకొని ఇంకా అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవడమే. దీని తర్వాత ఇంకా తమ్ముడికి కూడా రింగ్ సెట్ చేయడానికి అక్కడ దగ్గరలో ఉన్న షాపులన్నీ వెతికేసామండి. తెనాల్లో నియర్ బై షాపులు వెతికాము. అలాగే తర్వాత వస్తూ వస్తూ గుంటూరు వెళ్ళామన్నమాట. గుంటూరులో చాలా షాప్స్ ఉన్నాయి కదా, మన విజయవాడలో లేనట్టు మేము గుంటూరు దాకా వెళ్ళామేంటా అనుకుంటున్నారేమో, బట్ కాదండి. ఒక చీర పర్పస్ మీద కూడా గుంటూరు వెళ్ళాము. అమ్మాయికి చీర ఇవ్వాలని చెప్పి, అంటే బ్లౌజ్ కుట్టించుకోవాలి, 2 డేస్లో మళ్ళీ Engagement ఉంది అని చెప్పి.
గుంటూరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అక్కడికి వెళ్ళి అక్కడ షాపులు కూడా చూసుకొని వాటిలో ఏమన్నా సెట్ అవుతాయేమో అని చెప్పి చాలా వెతికాము. బ్రదర్కి ఇదిగోండి ఇలా ఈ మోడల్ అయితే మాకు బాగా నచ్చింది. బట్ మనం వెళ్ళిన టైంకి 2 సైజెస్ కావాలి కంప్లీట్గా. ఆ 2 సైజెస్ అవైలబుల్గా లేదు. ఎందుకంటే ఒకటి అమ్మాయికి ఒకటి అబ్బాయికి కదా, ఒకేలా ఉండాలనుకుంటాం కానీ అలాంటి పెయిర్స్ మాత్రం సింపుల్ రెండు ఒకేలా ఉండాలి, లేదు అంటే అసలు తీసుకోకూడదు. అందుకని అవి చూసాం కానీ పెద్దగా అనిపించలేదు, వాడికి సెట్ అవ్వలేదన్నమాట. అందుకని అవి వదిలేసాము. చూసారు కదా ఎన్ని మోడల్స్ చూపించాను, అవన్నీ ఒక్కొక్కటి చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా టైం చాలలేదు. ఆఖరికి మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యి అన్ని షాపులు వెతికి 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 ఫైనల్గా నైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే అమ్మాయి ఇంటికి దగ్గరకు వచ్చేసాము. అమ్మాయికి శారీ ఇవ్వాలని చెప్పాం కదా, ఆ శారీ ఇవ్వడానికి అయితే వచ్చాము. ఇక తనైతే కిందకి వస్తుంది. మేము అసలు ఇన్ఫామ్ చేయలేదు వస్తున్నామని కూడా ఏమీ చెప్పలేదు, ఎందుకంటే ఏ టైం అవుతుందో తెలియదు అని చెప్పి ఏం చెప్పలేదండి. అసలు వస్తామా, ఆ చీర కూడా ఇద్దామా వద్దా అన్నట్టు అనుకుంటూ వచ్చాము. అంటే నైట్ బాగా లేట్ నైట్ అయిపోతే కనుక ఇవ్వకూడదులే అనుకున్నాము. బట్ ఎనీవే టైం అయితే సరిపోయింది, సెట్ అయింది. ఇప్పుడు 7 అలా అవుతుందండి. సో అందుకని ఇక వచ్చి ఇచ్చేస్తే మనకు ఒక పని అయిపోతుంది కదా. తను కూడా ఆ బ్లౌజ్ కుట్టించుకుంటుంది. యాక్చువల్లీ మన విజయవాడలో కుట్టించేయచ్చు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. బట్ బ్లౌజెస్ సైజ్ అన్నీ ఐడియా ఉండాలి కదా, ఏదో ఒక రకం కుట్టించేద్దాం అనుకున్నాం కానీ బట్ వద్దులే ఎలాగో వచ్చాం కదా, అది ముందు కార్లో అయితే శారీ పెట్టేసుకున్నాం అనమాట. సో ఇదిగోండి ఫైనల్గా అమ్మాయి అయితే వచ్చింది. ఫుల్ ఆయిల్ వేసేసుకొని వచ్చింది, ఎందుకంటే మేము ఫస్ట్ ఇంటిమేట్ చేయలేదు కాబట్టి అలా రెడీ ఉందనమాట. ఇంట్లో ఉంటే అమ్మాయిలు ఎలా ఉంటారండి, ఇలాగే ఉంటారు, మనమైనా అంతే కదా. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేయండి. మా మరదల పిల్ల ఎలా ఉందో కూడా నాతో కామెంట్ బాక్స్ చెప్పేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. చాలా వీడియోస్ ఉన్నాయండి పెండింగ్లో, అవన్నీ పోస్ట్ చేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా టైం చూసుకొని పోస్ట్ చేస్తూ ఉంటాను. వరుస పెట్టి మీరు అందరూ ఎదురు చూస్తున్న వీడియోస్ అన్ని కంపల్సరీగా వచ్చేస్తుంటాయి. బాయ్ బాయ్ ఎవరివన్, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, అలాగే నా లింక్ను ఫార్వర్డ్ చేయండి. Bye bye.